Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక చందమామ కథను విందాం. ఈ కథ పేరు వైద్య ప్రయత్నం. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ చందమామ కథల ప్రచురణలోనిది. రచయిత జొన్నలగడ్డ వెంకటనారాయణమూర్తి గారు. ఇక కథలోకి వెళ్తే, అనగనగా రామాపురం అనే గ్రామంలో అనంతచారి అనే ఒక వైద్యుడు ఉండేవాడు. ఆ గ్రామానికి ఇంకా ఆ చుట్టుపక్కల గ్రామాల వారందరికీ అనంతచారి ఒక్కడే వైద్యుడు. ఒకసారి అనంతచారి తన సొంత పనిపై నాలుగు రోజులు పట్నానికి వెళ్ళాడు. తిరిగి వచ్చేసరికి తన ఇంటి ముందు గ్రామం కరుణంగారి ఇద్దరు పనివాళ్ళు నిలబడి ఉన్నారు. అనంతచారి ఏంటా అని ఆలోచిస్తూ దగ్గరికి వచ్చేసరికి పనివాళ్ళు వచ్చి, ఆచారిగారు ఆచారిగారు, మా కరుణంగారు రెండు రోజులుగా మూసిన కన్ను తెరవకుండా జ్వరంతో పడి ఉన్నారు, త్వరగా రండి అని చెప్పడంతో అనంతచారి మందుల పెట్టెను పట్టుకొని హడావిడిగా కరుణంగారింటికి పరిగెత్తాడు. కర్ణంగారికి జ్వరం కాస్త ఎక్కువగా ఉండడంతో వాళ్ళ బంధువులు, ఊళ్ళో పెద్దలు అంతా కర్ణంగారి ఇంట్లోనే ఉన్నారు. అనంతచారి అక్కడికి చేరుకోవడంతో అందరూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కరుణంగారిని పరీక్షించిన తర్వాత, జ్వరం కాస్త ఎక్కువగానే ఉంది, మరేం పర్వాలేదు, వైద్యం చేస్తే రెండు రోజుల్లో అంతా సర్దుకుంటుంది అని అనంతచారి చెప్పగానే అందరూ కాస్త కుదుటపడ్డారు. తర్వాత అనంతచారి, రోగిని ఏకాంతంగా పరీక్షిస్తాను, అందరూ బయటికి వెళ్ళండి అని చెప్పి అందరూ బయటికి వెళ్ళిన తర్వాత గది తలుపుల్ని మూసేశాడు. అయితే ఎంతసేపటికి ఆచార్యులు బయటికి రాలేదు. బయట ఉన్న వారందరూ లోపల ఏం వైద్యం చేస్తున్నాడు అని అర్థం కాక ఎదురు చూస్తూ ఉన్నారు. అంతలో ఆచార్యుల వారు కొద్దిగా తలుపు తెరిచి తల బయటికి పెట్టి కరుణంగారి పెద్దబ్బాయితో, బాబు కాస్త ఒక పెద్ద మేకు తెచ్చి పెడతావు అని అడిగాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మేకు ఎందుకు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. క్షణాల్లో ఒక మేకును తెచ్చి ఇచ్చారు. అనంతచార్యులు ఆ మేకు తీసుకొని తలుపులు వేసుకున్నాడు. ఆ తరువాత లోపల నుంచి చిన్న చిన్న శబ్దాలు వినిపించాయి. కాసేపటికి అనంతచారి మళ్ళీ కొద్దిగా తలుపు తెరిచి బయటికి దొంగి చూస్తూ ఉండగానే, కర్ణంగారికి ఎలా ఉంది అని గ్రామ పెద్దలు అడిగారు. అందుకు సమాధానంగా అనంతచారి, ప్రస్తుతానికి నాకు ఒక సుత్తి తెచ్చిపెట్టండి, తర్వాత మాట్లాడదాం అని చెప్పాడు. క్షణాల్లో సుత్తి తెచ్చి ఇచ్చేసరికి మళ్ళీ తలుపులు వేసుకున్నాడు. ఆ తర్వాత గదిలోంచి కాస్త పెద్ద పెద్ద చప్పుళ్ళు వినిపించడం మొదలయ్యాయి. ఆ చప్పుళ్లకు బయట ఉన్న వాళ్ళందరిలో కాస్త ఆందోళన మొదలయ్యింది.
కాసేపటికి తలుపులు మళ్ళీ కొద్దిగా తెరుచుకున్నాయి. అప్పుడు కరణంగారి తమ్ముడు ఆత్రంగా వెళ్ళి, అన్నయ్యకి ఎలా ఉంది అని అడిగాడు. ఆ సంగతి తర్వాత చెప్తాను, ముందు నాకు ఒక గుణపం తెచ్చిపెట్టు అని అడిగాడు అనంతాచారి. పరుగు పరుగున వెళ్ళి గుణపం తెచ్చి ఇచ్చారు. అనంతచారి ఆ గుణపం తీసుకొని మళ్ళీ తలుపులు వేసుకున్నాడు. ఈసారి లోపల నుంచి ఇంకా పెద్ద పెద్ద శబ్దాలు వచ్చాయి. దాంతో బయట ఉన్న వాళ్ళకి గదిలో ఏం జరుగుతుందా అని ఆతృత ఇంకా పెరిగిపోయింది. లోపల అనంతచారి ఏం వైద్యం చేస్తున్నాడో అర్థం కాలేదు. దాంతో అందరూ ఒక్కసారిగా, అనంతచారి గారు, అనంతచారి గారు, తొందరగా మీరు బయటికి వచ్చి ఏం జరుగుతుందో చెప్పండి అని కేకలు వేశారు. లోపల నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. పైగా చప్పుళ్ళు కూడా ఆగిపోయాయి. ఇక కరణం గారి చిన్నబ్బాయి లాభం లేదని తలుపులు బద్దలుగొట్టడంతో ఒక్కసారిగా అందరూ లోపలికి వెళ్ళారు. వెళ్ళి చూసేసరికి అనంతచారి రెండు చేతులు తలకు పెట్టుకొని తన పెట్టెకేసి చూస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఏం జరిగింది అని అడిగితే, కంగారులో తాళం చేతులు మర్చిపోయాను, ఎంత ప్రయత్నించినా నా మందుల పెట్టె తెరుచుకోవడం లేదు, పెట్టె తెరుచుకోకుండా వైద్యం ఎలా చేయను అని తల పట్టుకున్నాడు. దాంతో అప్పటి వరకు కంగారు పడుతున్న వాళ్ళంతా ఒక్కసారిగా గొల్లున నవ్వారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. ఇలాంటి మరెన్నో కథల కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.